తర్వాత ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఆ వెంటనే ఆర్డినెన్స్ అని, ఆ వెంటనే జీవో అని, వీళ్ళేందంటే చేసే ఉద్దేశం లేక బీసీ సమాజాన్ని మోసం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఆడినటువంటి నాటకం. దీంట్లో ప్రధానమైనటువంటి భూమిక భారతీయ జనతా పార్టీది కూడా ఉంది. ఎందుకంటే 9th షెడ్యూల్లో పెట్టాలే వాళ్ళు. ఈరోజు విచిత్రం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో బంధుకు అందరు సపోర్ట్ చేసి అందరు రోడ్డు మీదకి వచ్చారు. మరి సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీ ఎందుకు వచ్చింది రోడ్డు మీదకు అర్థం కాలే, బీజేపీ కూడా ఎందుకు వచ్చింది అర్థం కాలే. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సమాజం మేమెంత ఉన్నామో మాకంత కావాలనేటువంటి నినాదంతో ముందుకెళ్తున్నాం. ఈ ఉద్యమం ఆగదు. ఈ ఉద్యమము చాలా తీవ్ర స్థాయిలో భవిష్యత్తులో ముందుకెళ్తుంది. రేపు 42% రిజర్వేషన్లు అయిన తర్వాతనే లోకల్ బాడీ ఎలక్షన్లు జరపాలి. లేకపోతే కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. మీరు మోసపూరితమైనటువంటి హామీలు, కోర్టుకు వేరు, ఏదో మంత్రులు నాయకులు అందరు కలిసిపోయారు, ఏం సాధిస్తామని పోయారు, అది చెల్లదు అని చెప్పి లీగల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు, కొట్టేస్తారని కూడా చెప్తుర్రు. కానీ ప్రజల్ని మభ్యపెట్టడానికి గవర్నమెంట్ మీద 20 నెలల నుంచి బాగా యాంటీ ఉన్నది. ఆ యాంటీని కవర్ చేయాలంటే ఈ యొక్క కొత్త డ్రామాని తెరపైకి తీసుకొచ్చి మోసం చేయాలన్నటువంటి ప్రయత్నం. ఈరోజు మా బిడ్డలు బాగా చదువుకున్నారు, ఈరోజు కోట్లలో కూడా మా బిడ్డలు ఉన్నారు. అందరూ కూడా చెప్తుంది అదే, ఇది 9th షెడ్యూల్లో పెట్టాలి, పార్లమెంట్ అనే చట్టం రావాలి అని చెప్పి. కానీ జంతర్ మంతర్ దగ్గర డ్రామా నడిపించారు. మరి పార్లమెంటు జరుగుతున్నప్పుడు జంతర్ మంతర్ డ్రామా అక్కడ మీ రాహుల్ గాంధీ గారు ఎందుకు రాలే, మీ మల్లికార్జున్ ఖర్గే గారు ఎందుకు రాలే, మీ సోనియా గాంధీ గారు ఎందుకు రాలే? రెండోది, అక్కడ పార్లమెంట్లో అడ్జర్న్మెంట్ మోషన్ ఏమన్నా ఇచ్చిండ్రా, పార్లమెంట్ని స్టాలు చేసిండ్రా, ఉభయ సభల్ని స్టాలు చేసిర్రా? ఏమి చేయకుండా ప్రజల్ని మోసపుచ్చుదాం, ఈ బీసీ సమాజాన్ని మోసం చేస్తామని మీరు ఈ ప్లాన్ అంతా చేసిర్రు. తప్పకుండా మిమ్మల్ని బొందబెట్టడానికి ఈ సమాజం అంతా లేచి కూర్చుంది బిడ్డ, జాగ్రత్తగా ఉండండి.
తెలంగాణ మొత్తం కదిలి వచ్చింది, కానీ కేసీఆర్ ఎందుకు ఫామ్ హౌస్ కి పరిమితం అయిపోతా ఉన్నారు అనేది.
ఏ ఛానల్ మీది? ఏ ఛానల్?
డిమాండ్ ఏ రకంగా చేస్తున్నారు?
కాంగ్రెస్ కదిలి వచ్చింది కదా, ఏడు ముఖ్యమంత్రి ఏడి?
రాహుల్ గాంధీ వచ్చిరమ్మన్నా ఢిల్లీలో.
ఏడు ముఖ్యమంత్రి ఏడి? ఏది పడుతుంది అటు కూడా ఏందా?
జంతర్ మంతర్లో పెట్టినప్పుడు వచ్చిండ్రా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ, ఖర్గే గారు?
మేము మాట్లాడుతుంది మా ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశం.
మా ఆత్మగౌరవం కోసం మేము పోరాటం చేస్తున్నాం. కానీ ఒకటి మాత్రం, ఇది ఆరని మంట, ఇప్పుడు ప్రారంభమైంది, ఇది అంతం కాదు ఆరంభం అనేది మీరు చూడబోతారు. గ్రామీణ ప్రాంతాల నుంచి, పట్టణ ప్రాంతాల నుంచి హైదరాబాద్ వరకు భూకంపం సృష్టిస్తాం బిడ్డ, జాగ్రత్త, తస్మత్ జాగ్రత్తగా ఉండండి. లేకపోతే ఈ సమాజం లేచి తిరగబడ్డదనుకో మీరెవరు మిగలరు అనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని రాజకీయంగా బొందబెడతామని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాం.
డెడ్ లైన్ ఏమైనా పెట్టదలుచుకుందా బీఆర్ఎస్ పార్టీ? నాన్ పెడుతుంది ఇంకెంతకాలం పాటు ఉండబోతుంది?
ఇప్పుడు మేమందరం కూర్చొని మాట్లాడుకొని, పెద్దలందరూ ఉన్నారు, అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత భవిష్యత్తు కార్యాచరణ కూడా ఉంటుంది.
కామారెడ్డి డిక్లరేషన్ అంటే చాలా వరకు చెప్పిండ్రు. కామారెడ్డి డిక్లరేషన్ అంటే ఓన్లీ 42% కాదు, విద్యా ఉద్యోగాలు కూడా రిజర్వేషన్ ఇవ్వాలి. ఆ బిల్లు కూడా పాస్ అయింది. ఢిల్లీకి పంపించి ధర్నా చేసి చేతులు దులుపుకుంటే కాదు, పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యేంత వరకు ఈ మూడు బిల్లులు విద్యా ఉద్యోగాలు రాజకీయ రిజర్వేషన్తో పాటుగా మీరు పార్లమెంటుకు అసెంబ్లీకి సంబంధం లేకుండా అనేక హామీలు ఇచ్చిండ్రు. బడ్జెట్ కావచ్చు, కాంట్రాక్టర్ రిజర్వేషన్ కావచ్చు, మంత్రి పదవులు కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు. ఇలా ఏం చేయకుండా ఉట్టి జీవో ఇచ్చి, జీవో చెల్లదని చెప్పినా జీవో ఇచ్చి ప్రజలను మోసం చేసి మళ్ళీ ఉల్టా మీరే ధర్నాలు చేసి మీరే బంధులో పాల్గొనమంటే ఎట్లా నమ్ముతారు? ఇలా ధర్నా చట్టబద్ధత అంటే ఎక్కడ పార్లమెంట్లో పెట్టాలి. పార్లమెంట్లో ఎవరు పెట్టాలి, ఎవరు కొట్లాడాలి? కాంగ్రెస్ కొట్లాడాలి, భారతీయ జనతా పార్టీ బీజేపీ ఆమోదం తెలపాలి. వీళ్ళిద్దరు అనుకుంటే ఒక 2 రోజులు అయ్యే పనికి ఇలా తెలంగాణ ప్రజల చెవుల పువ్వు పెట్టి మేమందరం మద్దతు అంటే ఏమిటికి మద్దతు? బంధుకు మద్దతా? బంధుకు మద్దతు ఇస్తే సరిపోతుందా? మీరు చట్టబద్ధతతో ఇస్తామన్నారు, లక్కీ డీపీ వేసిండ్రు, రిజర్వేషన్ ఖరారైనాయి, చాలా మంది నామినేషన్ కూడా వేసిండ్రు. ప్రజల జీవితాలతో చిలకాట మాడొద్దు, ఖచ్చితంగా చట్టబద్ధత ఇవ్వాలి, రాజ్యాంగ సవరణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్ కార్యాచరణ మేము మాట్లాడతాం, త్వరలోనే మాట్లాడి ఇది నిరంతరం కొనసాగుతుంది. నిరంతరం మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి, మీది బాధ్యత. ఎట్లా అనేది మమ్మల్ని అడగొద్దు. ఏ హామీ ఇచ్చిండ్రో అవి అమలు చేసే బాధ్యత మీది, చట్టబద్ధత కల్పించేది మీది. బీఆర్ఎస్ పార్టీ ఎప్పటి వరకు వెంటాడుతుంది.
ఇవాళ రాష్ట్ర
మా పిల్లలు చదువుకున్నారు, మా పిల్లలు విద్యావంతులైనరు. ఆర్థికంగా కేసీఆర్ గారు 10 ఏళ్ల పాలనలో ఆర్థిక స్థిరత్వం వచ్చింది.
42% రిజర్వేషన్లు చట్టబద్ధత కల్పించాలి, ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలనేటువంటి నినాదంతో 2 కోట్ల తెలంగాణ బీసీ ప్రజానీకం ఇచ్చినటువంటి బంధు పిలుపుకు ఎస్సీ ఎస్టీ సంఘాలతో పాటు అన్ని వర్గాల ప్రజలు సంఘీభావాన్ని వ్యక్తం చేసి విజయవంతం చేస్తున్నటువంటి తీరుకు వారందరికీ కూడా శిరస్సు వంచి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని హామీ ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత సుదీర్ఘకాలం పాటు దేశాన్ని పరిపాలించినటువంటి పార్టీ, అనేక రాష్ట్రాలను ఎక్కువ కాలం పాటు పరిపాలించినటువంటి పార్టీ. హక్కులంటే ఏంటో, రాజ్యాంగం అంటే ఏంటో, కోర్టులంటే ఏందో సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నటువంటి పార్టీగా తెలంగాణలో అధికారాన్ని చేజిక్కించుకోవాలి. కేసీఆర్ నాయకత్వాన తెలంగాణ రాష్ట్రం సాధించబడి 9.5 సంవత్సరాల కాలం పాటు ఒక బంగారు బ్రహ్మాండమైనటువంటి పరిపాలన కొనసాగించబడుతూ ఉంటే ఏ రకంగానైనా కూడా అధికారం చేజిక్కించుకోవాలంటే బీసీల ఓట్లు కొల్లగొట్టడమే ఏకైక పరిష్కార మార్గం కాబట్టి ఆ రోజు ఆ హామీనిచ్చి మరి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టబద్ధత తీసుకురావడంలో ఏమాత్రం శ్రద్ధ వహించక డొంక తిరుగుడు మార్గాల ద్వారా ప్రయత్నాలు చేసి చివరికి అన్ని వర్గాల చీత్కారానికి గురి అయి కోర్టులు కూడా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితులలో మరి బీసీ సమాజానికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మేము డే వన్ నుంచి ఒకే మాట, ఈరోజు ఎవరేం మాట్లాడినా ఈ 42% చట్టబద్ధత రావాలి అనంటే ఏకైక పరిష్కార మార్గం తమిళనాడులో ఆనాడు జయలలిత సాధించినటువంటి విధానం, అనుసరించినటువంటి వైఖరినే మనం ఆదర్శంగా తీసుకుంటే తప్ప పరిష్కారం సాధ్యం కాదు అనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది.
Thank for watching Trinetri TV. Please subscribe, like, comment and share.